ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో చేయి పట్టుకుని ఆపేశాడు ఆకాష్ ఐశ్వర్య మీరెళ్లి కార్లో కూర్చోండి అని బేస్ వాయిస్ తో సీరియస్గా చెప్పిన ఆకాష్ ని కొంచెం భయంగా చూస్తూ వెళ్లి కార్లో కూర్చుంది ఐశ్వర్య ఆ వెంటనే వివేక్ వైపు చూస్తూ సి మిస్టర్ నేను నా వైఫ్ ని ఎలా చూసుకుంటున్నాను అనేది నీకు అనవసరం ఫస్ట్ నీ వైఫ్ ని కంట్రోల్లో పెట్టుకో ఇంకోసారి ఐశ్వర్య జోలికి వచ్చినా నా గురించి మాట తూలినా మాటలతో కాదు చేతలతో సమాధానం చెప్పాల్సి ఉంటుంది అని స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇచ్చాడు ఆకాష్ అంతలో మెరుపు వేగంతో బ్లాక్ కలర్ జాగ్వర్ కార్ ఆగింది కార్లోంచి నల్ల చొక్కా ధరించిన గోవిందరాజు పి అని చూసి మీరా వివేక్ ఆనందపడ్డారు అతను వాళ్ళ కోసమే వచ్చాడని భ్రమపడ్డ మీరా వివేక్లు సంతోషంగా కార్ దగ్గరకు వెళ్లారు బట్ అతను కార్ దిగి వాళ్ళని దాటి ఆకాష్ దగ్గరకు వెళ్లి కార్ కేసుని ఆకాష్ సార్ ఇది మీకు గోవిందరాజ్ సార్ గిఫ్ట్ గా ఇచ్చానని చెప్పమన్నారు మీకేమైనా డౌట్ ఉంటే తర్వాత కాల్ చేసి మాట్లాడుకోండి కానీ ఫస్ట్ అయితే ఈ కార్ని మీరు యాక్సెప్ట్ చేయండి సార్ అని వినయంగా చెప్పాడు పిఏ ఆ మాటలు విని వివేక్ మీరాలు అయోమయంగా చూశారు విజయవాడలో బిజినెస్ చేస్తున్న వివేక్ కి కొన్ని ప్రాజెక్ట్స్ గురించి గోవిందరాజుని కలవడానికి చాలా రోజులు టైం పట్టింది అలాంటి వ్యక్తి స్వయంగా తన పిఏని ని పంపించి అంత ఖరీదైన కార్ ఎలా గిఫ్ట్ ఇస్తున్నాడు అని డౌట్ తో బుర్ర పగిలేలా ఆలోచించారు క్యాబ్లో కూర్చున్న ఐశ్వర్య కూడా ఎవరు వీళ్ళంతా ఇంత కాస్ట్లీ కార్ ఆకాష్న్నారు అని సందిగ్ధంలో పడిపోయింది ఆకాష్ ఇక తప్పక కార్ కీస్ తీసుకుని ఓకే నేను గోవిందరాజ్ గారితో మాట్లాడతాను మీరు వెళ్ళండి అని గోవిందరాజు పిఏతో చెప్పి క్యాబ్ దగ్గరికి వెళ్లి ఐశ్వర్య ఉన్న సైడ్ డోర్ ఓపెన్ చేశాడు ఆకాష్ ఐశ్వర్యాన్ని తీసుకుని జాగ్వర్ కార్ ఎక్కుతుంటే వివేక్ చూస్తూనే ఉన్నాడు వివేకి ఏం అర్థం కాక అంత కాస్ట్లీ కార్ కొనేంత స్తోమత వాడికెక్కడిదే అని అయోమయంలో పడ్డాడు కాని అతనికి ఒక విషయం మాత్రమే స్పష్టంగా అర్థమైంది దీని వెనకాల అలా ఏదో సీక్రెట్ ఉంది అని మెడ మీద వేళ్లతో రుద్దుకుంటూ అన్నాడు ఎక్కువ ఆలోచించకు వివేక్ వాడు దాన్ని ఎక్కడి నుంచైనా తీసుకుని తీసుకునుంటాడు అని అసహనంగా అంది మీరా వాడిప్పుడు ఎంప్లాయ్ కాదు ఆ చంద్రకాంత్ ఆస్తులన్నిటికీ వారసుడు ఇంత పెద్ద కార్ కొనడానికి అతనికి డబ్బు లేకపోవడం ఏంటి అని మళ్ళీ తానే అంది వెంటనే వివేక్ అది ఖరీదనే జాగ్వర్ కొత్త మోడల్ కార్ ప్రపంచంలో ఈ మోడల్ కార్ సాయిదు మాత్రమే రిలీజ్ అయ్యాయి అనుకుంటూ తన ఎక్కాడు మీరా ఆవేశంగా అక్కడే నిలబడుంది అప్పుడు వివేక్ నీకు బొట్టు పెట్టి చెప్పాలా కారెక్ అని అరిచాడు దాంతో మీరా చప్పున కార్ ఎక్కి కూర్చుంది మీరా నుండి నువ్వు ఐశ్వర్యకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని సీరియస్ గా చెప్పాడు వివేక్ అలా అండంతో మీరా కంగారు పడింది వివేక్ ఏ విషయాన్నైనా నిశ్చితంగా గమనించగల వ్యక్తి గోవిందరాజు కంపెనీతో వివేక్ కంపెనీస్ చాలా సార్లు కలిసి ప్రాజెక్ట్స్ చేశాయి ఇంత ప్రెస్టీజియస్ కార్ ని ఆకాష్ కి ఇచ్చాడు అంటే అందులో ఏదో మిస్టీరియస్ థింగ్ ఉంది అనుకున్నాడు వివేక్ అందుకే ఐశ్వర్య జోలికి వెళ్లకుండా ఉండమని మీరాకి ఇండైరెక్ట్ గా వాన్ చేశాడు వివేక్ ఫ్రెండ్ సీట్లో కూర్చున్న ఐశ్వర్య కార్ డ్రైవ్ చేస్తున్న ఆకాష్ ని తదేకంగా చూస్తూ ఉండిపోయింది ఎందుకలా చూస్తున్నావు అని అల్లరిగా అడిగాడు ఆకాష్ ఏమీ లేదన్నట్టు తలూపుతూ ఇంకోసారి ఇలా ఆకాష్ అని తనని చూడలేదన్నట్టుగా తల పక్కకి తెప్పి చెప్పింది ఐశ్వర్య ఇక నుంచి ఇంత కాస్ట్లీ కార్ని రెంట్కి తీసుకోకు నాకోసం ఇంత ఖర్చు చేయాల్సిన అవసరం లేదు అని మళ్ళీ తానే చెప్పింది ఐశ్వర్య డోంట్ వరీ ఐశ్వర్య నీకు నచ్చలేదు అంటే నాకు కూడా నచ్చదు ఓకేనా నేనికపై ఇలాంటివి చేయను అన్నాడు ఆకాష్ ఆకాష్ ఎప్పట్లానే తన కిల్లింగ్ స్మైల్ తో బదులు ఇవ్వడంతో ఐశ్వర్య కోపం మనసు ఇట్టే కరిగిపోయాయి అతనికి వశమై ముసిముసిగా నవ్వుకుంటూ నవ్వుతోనే చేస్తావు అని తల దించేసుకుంది ఐశ్వర్య తనని పొగడ్డంతో అతని ఛాతి ఒక్కసారిగా పొంగిపోయింది డ్రైవింగ్ చేస్తున్న ఆకాష్ కి గాల్లో తేలినట్టు అనిపించింది ఇద్దరి మధ్యలో దూరం కొంచెం కొంచెంగా కరిగిపోతుంది ఐశ్వర్య వాళ్ళు కన్నుల్లో ఏదో అతన్ని కుదురుగా ఉండనీయట్లేదు మనసు ట్రాక్ తప్పితే కష్టమని ఎఫ్ఎం ఆన్ చేశాడు ఆకాష్ అని ఘర్షణ సినిమాలోని పాట ప్లే అయింది థ్యాంక్స్ అన్నట్లుగా చూసింది ఐశ్వర్య ఏంటన్నట్టు కళ్ళు ఎగిరేశాడు ఆకాష్ ఇది నా ఫేవరెట్ సాంగ్ అని గులాబీ రంగు పెదాలు కదిలిస్తూ చెప్పింది అని నవ్వుతూ చెప్పి వాల్యూమ్ తో పాటు కార్ స్పీడ్ ని పెంచాడు వానలో రొమాంటిక్ వెదర్ లో రయ్యమంటూ దూసుకెళ్లింది కార్ ఇంటికెళ్లి రాత్రి భోజనం అయ్యాక ఆకాష్ కి గోవిందరాజు నుండి కాల్ వచ్చింది ఆకాష్ ఎవరనేది చూడకుండా టెర్రస్ పైకి వెళ్లి కాల్ అటెండ్ చేసి మాట్లాడడం మొదలు పెట్టాడు చెప్పారు కదా మీకు ఐడియా చెప్పనా వినయంగా అడిగాడు గోవిందరాజు షూర్ గోవిందరాజు గారు పెట్టుబడి మాదైనా రూలింగ్ కూడా మాదే ఉండాలి అని నేను అనుకోవడం లేదు ఐడియా బాగుంటే అది ఎవరు చెప్పిందైనా సరే ఇంప్లిమెంట్ చేద్దాం అని ఖచ్చితంగా చెప్పాడు ఆకాష్ ఆకాష్ మ్యాన్షన్ ఏరియా డెవలప్ చేయడానికి హెల్ప్ చేస్తానని చెప్పడంతో గోవిందరాజు తన ప్లాన్ చెప్పడం స్టార్ట్ చేశాడు ఆ ఏరియాలో హండ్రెడ్ ఏకర్స్ అబౌ ల్యాండ్ మన అండర్లో ఉంది మిగిలిందంతా గవర్నమెంట్ ప్రాపర్టీ సార్ సో నా ఐడియా ఏంటి అంటే గవర్నమెంట్ ల్యాండ్ని మొత్తం మినీ ఫారెస్ట్గా మార్చేసి మన ఫిఫ్టీ ఏకర్స్లో ఒక రిసార్ట్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అది సార్ నా ఒపీనియన్ అని అదే వినయం కంటిన్యూ చేస్తూ చెప్పాడు గోవిందరాజు ఆకాష్ గోవిందరాజు ప్లాన్ని విని చాలా ఇంప్రెస్ అయ్యాడు మీ ఐడియా చాలా బాగుంది గోవిందరాజు బట్ ఇన్వెస్ట్మెంట్లో ట్వంటీ పర్సెంట్ మీది ఎయిటీ పర్సెంట్ మాది అంటే మిత్ర గ్రూప్స్ది ఎన్ లాభాల్లో కూడా ట్వంటీ పర్సెంట్ షేర్ ఉంటుంది మీకు అని చెప్పాడు ఆ మాటకి గోవిందరాజు చాలా సంతోషించాడు అతను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆకాష్ ఇలా షేర్ చేస్తాడని సో మచ్ అని సంతోషంగా కాల్ కట్ కానీ అప్పుడే ఆకాష్ అని వినిపించిన చంద్రకాంత్ గంభీరమైన వాయిస్ కి భయపడుతూనే తిరిగాడు ఆకాష్ చంద్రకాంత్ తాను మాట్లాడేది ఏమైనా విన్నాడేమో అని టెన్షన్ తో ఆకాష్ భయం పట్టుకుంది ఫోన్ మాట్లాడుతూ అలాగే బిగుసుకుపోయాడు ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి